Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో టచ్ పనులను మొదలుకొని సీనియర్ విభాగం వరకు బండలాగుడు పోటీలు అయితే నిర్వహించారు. ఈవేళ 6 పనుల విభాగానికి బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అండి. లింగా అంజయ్య చౌదరి గారు, గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి 6 పనుల గిత్తలు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ చూసేవాళ్ళు ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరు సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లింగా అంజయ్య చౌదరి గారు, గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలు అండి. 6 పనుల గిత్తలు చూడొచ్చు.
మనం రైతులు. మా బావ సీతరామ సుండి సీతరామ.
లింగా అంజయ్య చౌదరి గారు అండి, గురజాల, గురజాల మండలం, పల్నాడు జిల్లా. Thank you friends, thank you for watching, thank you.